Hello viewers, welcome to the Groww Telugu YouTube channel. ఈరోజు నేను మీ ముందుకి ఇంకో సరికొత్త ఇంట్రెస్టింగ్ టాపిక్తో వచ్చేసానండి. ఈ టాపిక్ ఏంటంటే అంటే మనకి రెగ్యులర్గా జరిగే ట్రాన్సాక్షన్స్లోని మన డైలీ లైఫ్లోని చాలా వరకు డౌట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే ఏ విషయంలో సంబంధించిందని మీరు అడగచ్చు, లోన్. సో మనం కానీ ఏ బ్యాంక్ నుంచి కానీ లోన్ తీసుకున్నట్టయితే, అంటే రుణం తీసుకున్నట్టయితే దాని మీద మనకి జనరల్గా కొన్ని డౌట్స్ ఉంటూ ఉంటాయన్నమాట. సో ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకి అలాంటి ఏ డౌట్స్ అయితే ఉంటాయో అండ్ ఈ లోన్కి సంబంధించి కొన్ని టిప్స్ అంటే చిట్కాలు ఇచ్చి ఆ పర్టికులర్ చిట్కాల ద్వారా మీరు ఎంతవరకు లోన్ని త్వరగా రీపే చేసుకోగలుగుతారు అండ్ ఇంట్రెస్ట్ని ఎలా సేవ్ చేసుకోగలుగుతారు అనే దాని మీద నేను ఈరోజు మీ ముందుకి ఈ వీడియోతో వచ్చేసాను అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి ఎంటర్ అయిపోదామా? బట్ ఎంటర్ అవడానికన్నా ముందు మీరు ఇంకా Groww Telugu యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే please to subscribe to our channel and ఆ బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్స్ని ఎనేబుల్ చేసుకున్నట్టయితే ప్రతి ఒక్క వీడియో మీకు వెంటనే అందుతుందన్నమాట. సో నేను సిఏ హిరణ్మయ్ అండ్ ఈరోజు మనం చూడబోయే టాపిక్ లోన్స్ని ఎలాగా తక్కువ టైంలో రీపే చేసుకోవడం అండ్ ఇంట్రెస్ట్లోని ఎలా చిన్న చిన్న మార్పులు చేసుకోవడం వల్ల ఇంట్రెస్ట్ ఎంతవరకు ఆర్ ఎలా సేవ్ చేసుకోగలం అనే దాని మీద ఈరోజు మనం మాట్లాడుకుందామండి. సో మన లైఫ్లోని చాలా వరకు మనం ఒక ఇల్లు కొనాలనో ఆర్ ఒక కార్ కొనాలనో ఆర్ మన యొక్క పై చదువులకి ఆర్ పిల్లల యొక్క పై చదువులకి మనకి కొంచెం మానిటరీ సపోర్ట్ అంటే ఎక్స్టర్నల్గా మన దగ్గర ఉన్న డబ్బే కాకుండా కొంచెం ఎక్స్టర్నల్గా కూడా అవసరం పడుతూ ఉంటుందన్నమాట. సో కంప్లీట్గా మనం లోనే తీసుకోకుండా చేయాలా మేడం అంటే కొన్నిసార్లు కుదరకపోవచ్చు. సో అలాంటి టైంలో లోన్స్ తీసుకోవడం వల్ల మనకి ప్రాబ్లం ఏమీ లేదండి. బట్ లోన్ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే బ్యాంక్ అనేవాళ్ళు ఆర్ ఎనీబడి మనకి ఒక అమౌంట్ ఏదైతే మనకు కావాలి, ఈ పర్టికులర్ అమౌంట్ మనకి అవసరం అని అనుకున్న అమౌంట్ని మనం వెళ్ళి వాళ్ళ దగ్గర అడుగుతాం. ఈ అమౌంట్ని ప్రిన్సిపల్ అని కూడా అంటూ ఉంటారనమాట. సో సపోజ్ మనం కానీ ఒక బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఒక అమౌంట్ ఫర్ ఎగ్జాంపుల్ యాభై లక్షలు ఫిఫ్టీ ల్యాక్స్ కావాలండి మాకు లోన్ అని అంటే ఆ ఫిఫ్టీ ల్యాక్స్ని ప్రిన్సిపల్ అంటారు. సో బ్యాంక్ వాళ్ళు ఎందుకు ఊరికనే ఇస్తారా డబ్బులు మనకి? ఆబ్వియస్లీ వాళ్ళకు కూడా సమ్ ఇన్కమ్ ఉండాలన్నమాట. దాన్ని వాళ్ళు rate of return or interest కింద చెప్తారనమాట. వాళ్ళు ఏమంటారంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు హోమ్ లోన్ కోసం వెళ్ళినట్టయితే వాళ్ళు ఒక రేట్ చెప్తారు. ఈ వాళ్ళు ఏం చెప్తారంటే ఇప్పుడు ప్రజెంట్ రేట్ ఒక ఎయిట్ పర్సెంట్ మేడం అని మనకి చెప్తారు. సో అది రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనమాట. అది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు థర్డ్ థింగ్, ఈ పర్టికులర్ యాభై లక్షల మీద ఎయిట్ పర్సెంట్ ఇంట్రెస్ట్ పడుతుందని మనకు అర్థమైంది మనం తీసుకునే డబ్బుల మీద. బట్ ఎప్పటికో మనం వాళ్ళకి రీపే చేసేయాలి కదా. ఆ పర్టికులర్ రీపే చేసే పీరియడ్ ఏదైతే ఉంటుందో ఎన్ని ఇయర్స్ అనేది జనరల్గా మనమే ఫిక్స్ అవుతామన్నమాట. అంటే మనం ఏం చెప్తాము అని అంటే, ఓకే ఒక నెక్స్ట్ ఇరవై సంవత్సరాల్లో నేను ఈ లోన్ తీర్చేస్తాను, ఆర్ నెక్స్ట్ ఇరవై ఐదు సంవత్సరాల్లో ఈ లోన్ తీర్చేస్తాను అని చెప్తామన్నమాట వాళ్ళకి. సో నా ఎగ్జాంపుల్లోని నేను ఒక హోమ్ లోన్ కోసం బ్యాంక్ దగ్గరికి వెళ్ళాను, వాళ్ళ దగ్గర యాభై లక్షల లోన్ అడిగాను. వాళ్ళు నాకు చెప్పిన rate of interest eight percent. And నేనేమన్నానంటే, okay sir eight percent fifty lakhs okay, నాకు నేను ఒక ఇరవై ఐదు సంవత్సరాల్లో మీ లోన్ని తీరుస్తాను అని నేను చెప్తానన్నమాట. సో వాళ్ళు ఈ మూడు విషయాల్ని తీసుకుని ఒక క్యాల్కులేటర్ లాగా ఉంటుందన్నమాట. ఈ క్యాల్కులేటర్ అంటే ఏంటి అని అంటే, ఇరవై ఐదు లక్ష I mean యాభై లక్షల్ని నేను ఇరవై ఐదు సంవత్సరాల్లో తీరుస్తానని వాళ్ళకి చెప్పాను కదా. సో వాళ్ళు ఏం చేస్తారు అంటే చిన్న క్యాల్కులేషన్ చేస్తారు. సో ఎంత టోటల్ ఇంట్రెస్ట్ ఇరవై ఐదు సంవత్సరాలకి ఈ యాభై లక్షల మీద ఎంత ఇంట్రెస్ట్ వస్తుందని క్యాల్కులేట్ చేసుకుంటారు. సో ప్రిన్సిపల్, ఇంట్రెస్ట్ మొత్తం కలిపితే లోన్ అమౌంట్ అన్నమాట. సో ఈ లోన్ అమౌంట్ని ఇరవై ఐదు సంవత్సరాల్లో ఎలా పేమెంట్ చేస్తారు అన్న కాన్సెప్ట్, are ఎంత కడితే అంటే ఒక నెల మొదలుకొని ఈ నెల నుంచి ఇంతింతింతింత మీరు కడితే ఫైనల్గా ఇరవై ఐదు సంవత్సరాలకి మొత్తం లోన్ అమౌంట్ అది ప్రిన్సిపల్ ప్లస్ ఇంట్రెస్ట్ని కట్టిన వాళ్ళు అవుతారు అని చెప్పి మనకు ఒక అమౌంట్ని చెప్తారనమాట. ఇదేంటి మంత్లీ కట్టవలసిన అమౌంట్. సో దీని పేరే ఈఎంఐ, అంటే equated monthly installment. So installment అంటే ఎవ్రీ మంత్ రెగ్యులర్గా ఒక డేట్ మనం పెట్టుకుని ఆ డేట్లోని మన అకౌంట్లోంచి వాళ్ళు ఇంత డబ్బుల్ని తీసుకుంటారనమాట. సో దాని పేరే ఈక్వేటెడ్ మంత్లీ ఇన్స్టాల్మెంట్ అన్నమాట. సో ఈ ఈక్వేటెడ్ మంత్లీ ఇన్స్టాల్మెంట్ అనే దాన్ని వీళ్ళు తీసుకుంటున్నారు కదా, మనకి ఇమీడియట్గా వచ్చే డౌట్ ఏంటంటే ఇది ప్రిన్సిపల్కి తీసుకుంటారా లేకపోతే ఇంట్రెస్ట్కి తీసుకుంటారా, అంటే సగం సగం తీసుకుంటారా ఎవ్రీ మంత్ అని మీకు ఒక డౌట్ రావచ్చు. నేను అదొక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా, నేను చెప్పిన ఎగ్జాంపుల్ ద్వారానే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేనేం చెప్పాను, యాభై లక్షల లోన్ తీసుకున్నాను, ఎయిట్ పర్సెంటేజ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో రీపే చేయాలి అని అనుకున్నా. సో నాకు బ్యాంక్ వాళ్ళు క్యాల్కులేట్ చేసి, మేడం మీరు నెలకి ముప్పై ఎనిమిది వేలు అంటే thirty eight thousand five hundred and ninety one rupees E M I కింద కట్టాలి అని చెప్తున్నారు. ఓకే కడతాను అని చెప్పి స్టార్ట్ చే స్టార్ట్ అయిపోయింది లోన్. సో ఒక సంవత్సరం పాటుగా నేను ప్రతి నెల thirty eight thousand five ninety one కట్టాను అనమాట. సో మొత్తం నేను ఎంత కట్టాను ట్వెల్వ్ మంత్స్కి మల్టిప్లై చేసి చూసుకున్నట్టయితే four lakh sixty three thousand నేను ఆల్రెడీ కట్టేశాను అనమాట. ఇప్పుడు మీకు డౌట్ వస్తుంది, ఈ four lakh sixty three thousand మొత్తం ఫిఫ్టీ ల్యాక్స్ అంటే నేను తీసుకున్న లోన్ అమౌంట్ ప్రిన్సిపల్ ఏదైతే ఉందో దానికి తీసుకుంటారా అని అంటే కాదండి. ఇనీషియల్గా అంటే మొదలు పెడితే ఒక లోను ఇనీషియల్ సంవత్సరాల్లో అంటే ఇరవై ఐదు సంవత్సరాలు ఉంది కదా, అందులో ఇనీషియల్ సంవత్సరాల్లో ఇంట్రెస్ట్ ఎక్కువగా తీసుకుంటారు. అంటే ఈ నాలుగు లక్షల అరవై మూడు వేలు four lakh sixty three thousand మీరు ఏదైతే కట్టారో అందులో దాదాపుగా three lakh ninety eight thousand వరకు ఇంట్రెస్ట్కే వెళ్తుంది అన్నమాట.
అంటే ఏంటి, మిగిలిన అరవై ఐదు వేలు మాత్రమే, సిక్స్టీ ఫైవ్ థౌజండ్ మాత్రమే ప్రిన్సిపల్ని మనం కట్టుంటాం, తీర్చుంటాం అన్నమాట. So at the end of first year fifty lakhs ప్రిన్సిపల్లో sixty five thousand మాత్రమే రీపేమెంట్ అయ్యి ఉంటుంది. So forty nine lakh thirty five thousand still outstanding principal కింద కనిపిస్తుంది అనమాట. గ్రాడ్యువల్గా ఇలాగా ఆ ఇయర్స్ ఎలాగైతే తగ్గుతూ వస్తుందో, ఫస్ట్ ఇయర్లో ఇంట్రెస్ట్కి ఎక్కువ వెళ్తుంది, సెకండ్ ఇయర్లో ఇంట్రెస్ట్ కొంచెం ఎక్కువ వెళ్తుంది, ప్రిన్సిపల్కి కొంచెం తక్కువ వెళ్తుంది. అలా ఒక టెన్త్ ఇయర్కి వచ్చేసరికల్లా ప్రిన్సిపల్కి ఎక్కువ వెళ్తుంది, ఇంట్రెస్ట్ కాంపనెంట్ తగ్గిపోద్ది అనమాట. సో ఈ క్యాల్కులేషన్ అనేది ఆ క్యాల్కులేటర్ ద్వారా మనకు తెలుస్తుంది. అండ్ ఈ పర్టికులర్ అమౌంట్ ఈక్వల్గా అయితే లోన్కిను ప్రిన్సిపల్కిను ఇంట్రెస్ట్కి వెళ్ళదండి. So this is the concept of equated monthly installment అన్నమాట. సో సెకండ్ థింగ్ మనం అబ్జర్వ్ చేసినట్టయితే రీపేమెంట్ పీరియడ్ అంటే ఎన్ని సంవత్సరాలు తీరుస్తాము. ఎందుకు మేడం ఎన్ని సంవత్సరాలు తీరుస్తామన్న దాని మీద మీరు కాన్సన్ట్రేట్ చేస్తున్నారంటే, because ఈ ప్రిన్సిపల్ అమౌంట్ ఏదైతే ఉందో, ఇంట్రెస్ట్ ఏదైతే రేట్ వాళ్ళు చెప్తారో ఈ రెండు ఫిక్స్డ్ అండి. మోస్ట్ కేసెస్ మీరు దీంట్లో ఏమీ చేంజెస్ చేసుకోలేరు. చేసుకోగలిగితే చేంజెస్ ఏ పర్టికులర్ విషయంలో ఒక లోన్కి సంబంధించినంత వరకు అంటే రీపేమెంట్ పీరియడ్లో మాత్రమే అనమాట. అంటే ఏంటి చెప్తున్నారు మేడం కొంచెం క్లియర్గా చెప్పండి అని అంటే, నేను చెప్పే ఎగ్జాంపులే నేను మీకు మళ్ళీ చెప్తాను. నేను fifty lakhs loan eight percentage rate of ఇంట్రెస్ట్లో తీసుకున్నా. సో ఈ ఫిఫ్టీ ల్యాక్స్ ఎయిట్ పర్సెంటేజ్ మారవు, ఇవి ఫిక్స్డ్గా ఉంటాయి. Okay, option one twenty five ఇయర్స్లో కానీ నేను దీన్ని రీపే చేసినట్టయితే అంటే ఏంటి, ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో నేను రీపే చేయాలంటే పర్ మంత్ నేను దాదాపుగా thirty eight thousand five ninety one rupees E M I కింద కట్టాలి. అలా నేను కడితే ఈ ప్రిన్సిపల్ ఏదైతే ఉందో యాభై లక్షలు అండ్ ఇంట్రెస్ట్ ఈ ఎయిట్ పర్సెంటేజ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి వాళ్ళు క్యాల్కులేట్ చేసి చూస్తే దాదాపు సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చిల్లర వరకు కట్టాల్సి ఉంటుంది. అంటే ఏంటి, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎండ్లోని మనం ఎంత లోను ఫిఫ్టీ ల్యాక్స్ తీసుకున్నామో బట్ రీపే చేసే value one point one five crores అనమాట. అంటే ఆ సిక్స్టీ ఫైవ్ ల్యాక్సే ఇంకా మనకి ఇంట్రెస్ట్ కాంపనెంట్, లోన్ కన్నా ఆ అమౌంట్ ఎక్కువైపోతుంది, కరెక్టా? ఇదే కానీ మనం ఆ రీపేమెంట్ పీరియడ్లో మాత్రం చిన్నగా చేంజ్ చేసుకున్నాం అనుకోండి, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బదులు ఫిఫ్టీన్ ఇయర్స్కే మనం లోన్ రీపే చేస్తున్నట్టయితే డెఫినెట్గా ఈఎంఐ అనేది పెరుగుద్ది, నో డౌట్. సో ఈఎంఐ అనేది మనకి ఫార్టీ సెవెన్ థౌజండ్ చిల్లరకి మారుతుంది, అంటే థర్టీ ఎయిట్ థౌజండ్ నుంచి ఫార్టీ సెవెన్కి మారుతుంది. బట్ ఏమవుతుంది చూడండి, ప్రిన్సిపల్ ఫిఫ్టీ ల్యాక్సే ఉంటుంది, ఇంట్రెస్ట్ దాదాపు థర్టీ సిక్స్ ల్యాక్స్ చేంజ్కి తగ్గిపోతుందన్నమాట. సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ ఎక్కడ, థర్టీ సిక్స్ ల్యాక్స్ ఎక్కడ? సో టోటల్ ఇప్పుడు మనం తీర్చాల్సింది ఆర్ తీర్చే amount eighty six lakhs odd అనమాట.
సో ఇందులో సేవింగ్స్ ఏంటో one point one five crores ఎక్కడ, ఎయిటీ సిక్స్ ల్యాక్స్ ఎక్కడ? సో దాదాపుగా twenty eight point nine nine lakhs అంటే ట్వంటీ నైన్ ల్యాక్స్ మీరు సేవ్ చేసుకుంటున్నట్టు. సో ఈ రీపేమెంట్ పీరియడ్ ఏదైతే ఉందో దీన్ని మనం చేంజ్ చేసుకున్నట్టు, అంటే మనకి తగినట్టే మన ఇన్కమ్ లెవెల్స్ ఏంటో, మనం ఈఎంఐ అంత భరించగలమో లేదో ఇవన్నీ మనం డిసైడ్ చేసుకుని చేసుకోవాలి. కానీ లోన్ని తీర్చి ఆర్ ఇంట్రెస్ట్ మీద మీరు సేవింగ్స్ పొందాలంటే డెఫినెట్గా మీ రీపేమెంట్ పీరియడ్ ఏదైతే ఉందో దాన్ని మీరు తగ్గించుకోగలిగినట్టయితే మీరు లోన్లోని ఇంట్రెస్ట్ని బాగా సేవ్ చేసుకోగలుగుతారన్నమాట. సో ఇది సెకండ్ పాయింట్. ఫస్ట్ది మనం ఈఎంఐ గురించి మాట్లాడాం, సెకండ్ది మనం ఇది రీపేమెంట్ పీరియడ్ గురించి మాట్లాడామన్నమాట. Third and most important main crux నేను ఇప్పుడు చెప్పే టిప్స్ అన్నమాట. సో లోన్ని ఎలా మనం సేవ్ చేసుకోవాలి అని అనుకుంటున్నామంటే రీపేమెంట్ పీరియడ్ని తప్పకుండా తగ్గించుకోవాలి. సో రీపేమెంట్ పీరియడ్ ఎన్ని విధాలుగా తగ్గించుకోవచ్చు అంటే ఈ ఇయర్స్నే తగ్గించుకోవడమే కాకుండా ఇంకేమన్నా చేయొచ్చా? ఈ ఈఎంఐ ద్వారా మనం రీపేమెంట్ పీరియడ్ని తగ్గించుకునే ఛాన్సెస్ ఉన్నాయా అంటే డెఫినెట్గా ఉన్నాయండి. అదే నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నా. Two important tips or two important వేస్లోని మనము ఈ రీపేమెంట్ పీరియడ్ని తగ్గించుకునేటట్టు ఆర్ నేను చెప్పబోయే విధంలో రీపేమెంట్ పీరియడ్ తగ్గించుకోవచ్చు, అలానే ఇంట్రెస్ట్ని కూడా సేవ్ చేసుకోవచ్చు. Point or tip number one చాలా సింపుల్. ఇప్పుడు ఒక సంవత్సరానికి ట్వెల్వ్ మంత్స్ ఉంటాయి. ఈ ట్వెల్వ్ మంత్స్కి ట్వెల్వ్ ఈఎంఐస్ కడతాం మనం కదా. మీరు ట్వెల్వ్ ఈఎంఐస్కి బదులు ఒక థర్టీన్త్ ఈఎంఐ అంటే ఒక ఎక్స్ట్రా ఈఎంఐని ఒక ఇయర్లో కట్టినట్టయితే, దాదాపుగా ఒకే ఒక ఎక్స్ట్రా ఈఎంఐని మీరు ఒక ఇయర్లో కట్టినట్టయితే చాలా వరకు మీరు ఇంట్రెస్ట్ని సేవ్ చేసుకోగలుగుతారన్నమాట. అదేంట్రా ఒక్క ఈఎంఐ ఒక సంవత్సరానికి కడితేనే మనం ఇంత సేవ్ చేసుకోగలమా, ఎలాగా? నేను చెప్పే ఎగ్జాంపుల్ ద్వారానే వెళ్దాం. ఫిఫ్టీ ల్యాక్స్ లోన్ తీసుకున్నాను, eight percentage interest, twenty five ఇయర్స్కి, అంటే ఈఎంఐ ఎంత వస్తుంది నాకు? Thirty eight thousand five ninety one per month. ఈ thirty eight thousand five ninety one per మంత్ని twelve months కాకుండా ప్రతి సంవత్సరం ఒక ఎక్స్ట్రా ఈఎంఐ కట్టుకుంటూ వస్తున్నాను అన్నమాట. దీనివల్ల నాకేమవుతుంది, నా పీరియడ్ సిక్స్టీ సిక్స్టీ ఈఎంఐస్కి తగ్గిపోతుందన్నమాట. So one extra E M I benefits in reduction in period అనమాట, రీపేమెంట్ పీరియడ్ తగ్గిపోతుంది. So two hundred and thirty nine E M Is అవుతాయి. అది ఇంటూ మనం ఎవ్రీ ఈఎంఐ మల్టిప్లై చేసుకుని చూసినట్టయితే దాదాపుగా మనకి total value around ninety two ల్యాక్స్కి వస్తుందన్నమాట. నైంటీ టూ ల్యాక్స్కి వస్తుంది అంటే మీనింగ్ ఏంటి, ఇది ఒరిజినల్గా కానీ నేను పన్నెండు నెలలు మాత్రమే కట్టుంటే one point one five crore మొత్తం రీపే చేయాల్సి వచ్చేది. ఇప్పుడు నేను ఒక్క ఎక్స్ట్రా ఈఎంఐ ఒక్క ఇయర్లో కట్టడం వల్ల ఏమవుతుంది, అది ninety two point three four lakhs కింద రెడ్యూస్ అవుతుంది అనమాట. సో దాదాపు twenty two point seven lakhs నేను ఇంట్రెస్ట్ మీద సేవ్ చేసుకోగలుగుతాను అండ్ ఫాస్ట్గా కూడా లోన్ని రీపే చేసుకోగలుగుతాను. ఇది tip number one. Tip number two, madam నేను థర్టీన్త్ ఈఎంఐ కట్టలేకపోతున్నానండి అంటే కూడా పర్వాలేదండి. సో ఈ పర్టికులర్ ఇయర్లోనే thirty eight thousand five ninety one per month కడుతూ వచ్చాను. ఓకే, నెక్స్ట్ ఇయర్లోని ఈ ఈఎంఐ అమౌంట్ని పెంచుకోండి. Thirty eight thousand five ninety one కడుతున్నారంటే ఎంతో కొంత పర్సంటేజ్ పెంచుకోండి. ఓకే, ఒక టూ పర్సంటేజ్ పెంచుకుని చూడండి. అంటే ఏంటి, thirty eight thousand five ninety one plus two percentage అంటే దగ్గర దగ్గర ఒక టూ పర్సెంటేజ్ దీని మీద పెంచుకున్నట్టయితే ఒక forty thousand or forty one thousand దగ్గర దగ్గర పర్ మంత్ మనం కట్టాల్సి వస్తుంది. మొత్తం లోన్ వాల్యూ ఏదైతే మనం కడతామో అది కేవలం ninety eight point six one ల్యాక్స్కి పడిపోతుంది. One point one five crores ఇనీషియల్గా ఉందా, ఇప్పుడు ninety eight point six one ల్యాక్స్కి పడిపోతుందంటే దగ్గర దగ్గర సెవెంటీన్ ల్యాక్స్ మనం సేవ్ చేసుకున్నట్టు అనమాట. ఇదేంటి టిప్ నెంబర్ టూ. ఫస్ట్ ఇయర్కి అదే ఈఎంఐ కట్టేసాము, ఎక్స్ట్రా ఈఎంఐ ఏం కట్టలే. బట్ వచ్చే సంవత్సరాల్లో ఈఎంఐ పర్సంటేజ్ పెంచుకుంటున్నాము. ఇప్పుడు థర్టీ ఎయిట్ థౌసండ్ కడితే నెక్స్ట్ ఫార్టీ థౌసండ్ కడతాను, ఓ టూ పర్సెంట్ ఇంక్రీజ్ చేసుకుంటాను. అలాగే కానీ మనం ఈ థర్టీ ఎయిట్ థౌజండ్లోని ఒక ఫైవ్ పర్సెంటేజ్ మాత్రమే ఇంక్రీజ్ చేసుకుని చూసినట్టయితే దగ్గర దగ్గర మనం ఇరవై ఆరు లక్షల్ని సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతామన్నమాట. సో ఏంటా టూ టిప్స్? ఒక టిప్ ఈఎంఐ, ట్వెల్వ్ ఈఎంఐస్ అంటే మీరు ఒక థర్టీన్త్ ఆర్ ఫోర్టీన్త్ ఈఎంఐ కూడా కట్టినట్టయితే డెఫినెట్గా మీరు ఇంట్రెస్ట్లో చాలా సేవ్ చేసుకోవచ్చు, ఎందుకంటే మీ టైం పీరియడ్ తగ్గిపోతుందన్నమాట. అలానే ఇలాగ ఒక extra E M Is in year కాకపోయినా అదే పన్నెండు ఈఎంఐలే కడతాను నేను అని అనుకున్నప్పటికీ అమౌంట్ ఆఫ్ ఈఎంఐని మీరు పెంచుకున్నట్టయితే ఒక పర్సంటేజ్ ఏదో ఒక టూ పర్సెంట్ కానివ్వండి, ఫైవ్ పర్సెంట్, నేను మీకు రెండింటికి ఎగ్జాంపుల్ చెప్పా. టూ పర్సెంట్ ఈ పర్టికులర్ ఫిఫ్టీ ల్యాక్స్ లోన్కి twenty five years eight percentage ఇంట్రెస్ట్కి అది కానీ మీరు పెంచుకున్నట్టయితే దాదాపు మీరు సెవెంటీన్ ల్యాక్స్ సేవ్ చేసినట్టు అవుతారు. ఫైవ్ పర్సెంటేజ్ పెంచుకున్నట్టయితే దగ్గర దగ్గర ట్వంటీ సిక్స్ ల్యాక్స్ సేవ్ చేసుకున్నట్టు అవుతారనమాట. సో అలా గ్రాడ్యువల్గా మీ ఈఎంఐ అమౌంట్ని పే చేసుకుని వెళ్తుంటే తెలియకుండానే డౌన్ the line me loans అన్నీ రీపే అయిపోతాయి అన్నమాట. సో ఇది టూ ఇంపార్టెంట్ టిప్స్. ఇదే కాకుండా వీడియోని క్లోజ్ చేయడానికి ముందు ఇంకొక ఇంపార్టెంట్ టూ పాయింట్స్ చెప్తానండి. మనం ఎప్పుడైతే హోమ్ లోన్కి వెళ్తామో ఆ హోమ్ లోన్ మీద మనం కట్టే ఇంట్రెస్ట్ పోర్షన్ మొత్తం ఈఎంఐలోని ఒక ఇయర్ ఎండ్లో మనం వెళ్ళి బ్యాంక్ వాళ్ళని సర్టిఫికేట్, ఇంట్రెస్ట్ సర్టిఫికేట్ అడిగితే వాళ్ళు ఇస్తారు. మొత్తం ఈఎంఐ ఇంత కట్టారండి, ఆ ఈఎంఐలోని ఇంత ఇంట్రెస్ట్కి ఇంత ప్రిన్సిపల్కి అని చెప్పి మనకి ఇస్తారనమాట. సో ఆ ఇంట్రెస్ట్ ఏదైతే మనం కడతామో దానికి ట్యాక్స్ బెనిఫిట్ ఉంటుందన్నమాట. సెక్షన్ ఎయిటీ సి డిడక్షన్స్ ప్రకారంగా మనం వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వరకు క్లెయిమ్ చేసుకోవచ్చు ఏదైతే మనం ఇంట్రెస్ట్కి రీపే చేస్తున్నామో. ఇదే కాకుండా సెక్షన్ ట్వంటీ ఫోర్ ప్రకారం ప్రతి ఒక్క ఇండివిజువల్ ఎవరైతే హోమ్ లోన్కి ఇంట్రెస్ట్ కడతారో వాళ్ళు అడిషనల్గా టూ ల్యాక్స్ కూడా టూ ల్యాక్స్ వరకు క్లెయిమ్ చేసుకోవచ్చు. And first time home buyers, మొదటిసారి నేను ఇల్లు కొని దాని మీద లోన్ తీసుకుని నేను ఇంట్రెస్ట్ కడుతున్నానంటే ఈ టూ ల్యాక్సే కాకుండా ఫిఫ్టీ థౌజండ్ అడిషనల్గా కూడా క్లెయిమ్ చేసుకోవచ్చు. ఇది ట్యాక్స్ బెనిఫిట్ ప్రకారంగా అనమాట. అండ్ క్లోజ్ చేయడానికన్నా ముందు ఎప్పుడు లోన్స్కి ఎంత తక్కువ వెళితే అంత మంచి ఫినాన్షియల్ డిసిప్లిన్ ఉంటుంది అన్నట్టు నేను ఫినాన్షియల్ గోల్స్లోనే వన్ ఆఫ్ the point కింద చెప్పాను.
బట్ ఆల్వేస్ అండి లైఫ్లోని ట్రేడ్ ఆఫ్ are ఒక రెండు ఆప్షన్ల మధ్యన డిసైడ్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం అన్నమాట. సో లోన్స్ విషయానికి వచ్చేటప్పటికి మనం ఏమనుకుంటాం ఆర్ కొంతమంది మెంటాలిటీ ఏముంటుంది, అబ్బా నాకు అంత ఈఎంఐ వద్దు, సో నేనేం చేస్తా తక్కువ లోన్కి అప్లై చేసుకుంటా. అంటే ఏంటి, ఇప్పుడు ఒక లక్ష్యాన్ని చేరుకోవాలని అంటే తక్కువ లోన్ వెళ్తున్నాము అని అంటే మొత్తం మన దగ్గర ఉన్న సేవింగ్స్ అంతా కొంచెం ఖర్చు పెట్టాల్సింది ఉంటుంది. అప్పుడే మన లోన్ని తక్కువ శాతంలో తీసుకోవచ్చు, ఈఎంఐ తక్కువ పడుతుంది. ఇంకొంతమంది కేటగిరీ ఆఫ్ పీపుల్ ఎలా ఉంటారని అంటే అస్సలు లైక్ ఏమొద్దు, ఏదున్నా లోన్కి వెళ్ళిపోదాం, ఏదన్నా లోన్ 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 అంటే ఇంత ఈఎంఐ మన నెత్తి మీద ఉండేసరికి ఎంత ఇన్కమ్ వచ్చినా అసలు సరిపోదన్నమాట మనకి లోన్కి యొక్క ఈఎంఐ కట్టడానికి. సో అలాంటి యాటిట్యూడ్ ఉండి సేవింగ్స్ మీద దెబ్బ పడనివ్వకుండా, ఇలాంటి యాటిట్యూడ్తో వచ్చే రెగ్యులర్ ఇన్కమ్ మొత్తం ఈఎంఐలకు కూడా వెళ్ళిపోకుండా మంచిగా మనం ఒక ట్రేడ్ ఆఫ్ అనేది క్రియేట్ చేసుకోవాలి. మన కెపాసిటీకి తగ్గట్టు లోన్ తీసుకుంటూ అండ్ ఆ లోన్కి మంచిగా మనం ఫినాన్షియల్ పర్సనల్ ఫినాన్స్ని ప్లాన్ చేసుకుంటూ ఇనీషియల్ టైం నుంచే ఇయర్స్ పెట్టుకుంటూ ఒక గోల్తో మనం ముందుకెళ్ళినట్టయితే ఎక్స్ట్రా ఈఎంఐలు కట్టడం కానీ ఒక ఇయర్లో ఆర్ ఈఎంఐ అమౌంట్ని లేటర్ ఇయర్స్లో పెంచుకుంటూ వెళ్ళినప్పటికీ మనం తప్పకుండా ఇంట్రెస్ట్లో చాలా సేవింగ్స్ పొందొచ్చు అండ్ లోన్ని కూడా ఫాస్ట్గా తీర్చేయచ్చు అనమాట. అండ్ I hope మీకు ఈ వీడియో నచ్చుంటుంది అండ్ ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది అని అనిపించినట్టయితే please do like the video and also మీ ఫీడ్బ్యాక్ని కమెంట్స్లో మాకు తెలియపరచండి. అండ్ ఫైనలీ ఇది ఒక ఎడ్యుకేషనల్ కంటెంట్ కోసం మాత్రమే మీ ముందుకు తీసుకొచ్చింది, కానీ ఎలాంటి ఒక రికమెండేషన్స్ ఇవ్వడం జరగట్లేదండి. And before coming with a new video, have a happy investing and stay safe. Thank you.
Investment in securities market are subject to market risks. Read all the related documents carefully before investing. Please read the risk disclosure documents carefully before investing in equity shares, derivatives, mutual fund, and or other instruments traded on the stock exchanges.